Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చామదుంపల పులుసు అండి. ఎవరెవరైతే ఫిష్ కర్రీ తిన్నారో వాళ్ళు ఒక్కసారి ఇలా ఈ చామదుంపలతో పులుసు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా అచ్చం మనం చేపల పులుసు ఎలా అయితే ఉంటుందో ఆ టేస్ట్లోనే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి ఇలా ప్రాసెస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం. ఫస్ట్ అయితే నేను ఇలా హాఫ్ కిలో వరకు చామదుంపలు తీసుకున్నానండి. చూడండి, ఇలా చామదుంపలు తీసుకున్నాను. వీటిని చక్కగా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్దగా ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం దీని మీద చాలా మట్టి అది ఉంటుంది. ఒకసారి అయితే వీటిని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్న వాటిని అయితే నేను ఒక 2 ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇవి చాలా త్వరగా క్విక్గా కుక్ అయిపోతాయండి. మనం కుక్కర్లో వేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఒకసారి నేనైతే ఇలా ఒక పెద్ద పెద్దగా ఉన్న వాటిని అయితే రెండు రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకొని చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. దాని మీద మట్టి చాలా ఉంటుంది దుంపల మీద, అందుకని చక్కగా 2-3 సార్లు చక్కగా క్లీన్ చేసేసుకోవాలి ఆ మట్టి అంతా పోయే వరకు. చూడండి, వాటర్ అంతా ఎలా అయిపోయినాయో డర్టీగా. ఇప్పుడు మంచి వాటర్ పోసుకోవాలండి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంచి వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం మనం. సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి మనకి దుంపలు. ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసేసుకుందాం. ఈలోగా మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ రెడీ చేసేసుకుందామండి. నేను ఇలా ఒక 6 ఉల్లిపాయలను 3 టమాటాలు తీసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయలు కూడా చిన్నవే తీసుకున్నాను, అందుకని 6 తీసుకున్నాను. మీకైతే పెద్దవైతే 2 సరిపోతాయి. చూడండి, నేను ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇక పెద్ద ఈనుల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ అయిపోతాయి కదా, అందుకనే ఇలా మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ఆనియన్స్ టమాటాలు కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను కట్ చేసేసుకొని.
ఇప్పుడు వాటిని పేస్ట్ చేసేసుకుందాం. చూసారా, కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా దానిపైన ఉన్న తోలు అయితే తీసేసుకొని ఒలిచేసుకుంటున్నానండి మొత్తం చక్కగా. ఇలా జల్లీలో ఉన్న స్ట్రైనర్ని తీసుకొని దాంట్లోకి ముక్కలను అయితే ఇలా పక్కకు పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు దానిపైన ఉన్న తొక్కలను అయితే మనం చక్కగా ఇలా పీల్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇలా పీల్ చేసేసుకొని ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఇలా ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. చూడండి, పోపు దినుసులు యాడ్ చేసుకున్నాక ఒక ఎండుమిరపకాయ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ను పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా పేస్ట్ ఎంత బాగా మనకు మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఒకసారి ఇలా ఆయిల్లోనే చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నేను సరిపడా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దుంపలు యాడ్ చేసేసుకుందామండి. చామ దుంపల్ని మొత్తం నేను యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆ దుంపలను కూడా బాగా ఆ దుంపలకి కారము పేస్ట్ మొత్తం పట్టే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత మనం చింతపండు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా ఇలా రసం తీసుకొని ఆ రసం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం మొత్తం. ఆ పులుసు పోసాం కదా, తర్వాత ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి.
ఇప్పుడు కొంచెం ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా యాడ్ చేసుకుందాం. చూసారా, పులుసు దగ్గరికి పడిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా అయితే కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామదుంప పులుసు రెడీ అయిపోయింది. ఇది అచ్చం మనకి చేపల పులుసులాగే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చామదుంపలు ఎవరైతే ఇష్టంగా తినరో ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నేను కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.